ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసలు బియ్యం పిండితో చేసుకున్న ఈ రెసిపీ చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ రెసిపీ వచ్చేసి పిల్లలకు కానీ పెద్దలకు కానీ అంత బాగా నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇప్పుడు అందులోకి కప్పు దాకా పెసల్ని అయితే వేసుకోవాలి. ఈ పెసల్ని రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా ఇలా వాటర్ అయితే వేసుకొని బాగా శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఇంకా బాగా శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మునిగే వరకు అయితే మంచినీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం ఇలా. ఇంకా ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకొని వన్ అవర్ అయితే నానపెట్టేసుకోవాలి వీటిని అయితే మనం. ఇంకా వన్ అవర్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా మనకు పెసలు అయితే బాగా నాన్నాయి. ఇప్పుడు ఈ వాటర్ అన్ని వంపేసుకుందాం. ఇంకా ఒక జార్ అయితే తీసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఈ పెసలను అయితే వేసుకుంటున్నాను. వాటర్ అయితే వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మనం మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను ఈ పెసరపప్పు పేస్ట్ని. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి, ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంతా చాట్ మసాలాను కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఈ పెసర పేస్ట్లో అన్ని మసాలాలన్నీ బాగా కలిసిపోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కప్పు దాకా బియ్యం పిండిని అయితే తీసుకోవాలి. ఇంకా ఈ బియ్యం పిండిని ఒకటేసారి వేయకుండా ఫస్ట్ హాఫ్ కప్ అయితే వేసుకుంటున్నాను. ఈ హాఫ్ కప్ వేసుకొని ఇందులో బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకుందాం ముందుగా. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాక ఇంకా పిండి అయితే పడుతుంది. ఇంకా ఈ హాఫ్ కప్పును కూడా వేసుకుంటున్నాను. మొత్తం వచ్చేసి వన్ కప్పు బియ్యం పిండి అయితే వేసుకున్నా. ఇలా ప్రెస్ చేసుకుంటూ చపాతీ పిండి ఎలా ఉంటుందో సేమ్ అలా వచ్చే వరకు అయితే బాగా కలిపేసుకోవాలి. మీకు ఇక్కడ ఏమైనా కొంచెం పిండి గట్టిగా అనిపిస్తే కొంచెం ఒక రెండు స్పూన్ల దాకా వాటర్ అయితే వేసుకొని పిండి సాఫ్ట్గా తడిపేసుకోండి. నాకు ఈ పెసర పప్పు పేస్ట్లో అయితే బాగా ఇంకా సరిపోయింది. ఎక్కడ వాటర్ అయితే ఏమి యాడ్ చేసుకోలేదు నేనైతే ఇక్కడ. ఇంకా మనకు పెసలు వేసేటప్పుడు మిక్సీకి వాటర్ అయితే వేసుకుంటాం కదా, ఇంకా అదే వాటర్ అయితే సరిపోయింది నాకు.
ఇంకా ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ ఆయిల్ కూడా వేసుకొని పిండి మొత్తానికి బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇంకా పిండి మొత్తం ఇలా బాగా సాఫ్ట్గా కలిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే పిండి చూడండి సాఫ్ట్గా నానిపోయింది మనకు. ఇప్పుడు ఈ పిండిని మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకొని మనకు ఏ సైజ్ పిండి ముద్ద కావాలో ఇంకా ఆ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఈ సైజ్ అయితే తీసుకున్నాను. ఇలా రౌండ్గా ఎక్కడ క్రాక్స్ లే ఎక్కడ క్రాక్స్ లేకుండా బాగా చుట్టేసుకోవాలి ఇలా. ఇంకా ఇలా చుట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నా. ఇంకా కొంచెం పొడి పిండిని అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. బియ్యం పిండిని అయితే వేసుకుంటున్నాను. ఈ పొడి పిండి కూడా బియ్యం పిండే మనకు. ఇలా మొత్తం ఇలా డిప్ చేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు కర్ర కూడా కొంచెం బియ్యం పిండి ఇలా కొంచెం అనేసుకొని ఇంకా ఈ రోటీని అయితే రుద్దేసుకుంటున్నా. ఇంకా మనకు ఎక్కువ ఈ రోటీ వచ్చేసి ఎక్కువ థిక్నెస్ లేకుండా అలాగే ఎక్కువ పల్చాగా లేకుండా మీడియంగా అయితే రుద్దేసుకుందాం. ఇంకా ఇక్కడ ఈ సైజ్ అయితే రుద్దేసుకున్నాను నేను ఇక్కడ ఈ థిక్నెస్లో. ఇక్కడ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మరొక పిండి ముద్దనైతే తీసుకొని ఇంకా ఇప్పుడు ఈ పిండి ముద్దను కూడా రుద్దేసుకుందాం. కొంచెం పొడి పిండి చల్లుకుంటూ రుద్దుకోవాలి. ఇంకా ఇలా రుద్దేసుకున్న తర్వాత ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే రుద్దుతున్నా. ఇలా కొంచెం పొడిపిండి ఇలా ఇలా అనుకుంటూ మనం ఈ రోటీని అయితే రుద్దేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే రుద్దేసుకోవాలి. ఇంకా కాల్చుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంక ఇప్పుడు ఈ రోటీని అయితే వేసుకుంటున్నా పెన్నం పైన. ఇంకా ఇలా లైట్గా కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నా ఈ రోటీని అయితే. ఇంకా ఇలా టర్న్ చేసుకున్నాక ఆయిల్ అయితే వేసుకుంటున్నా. మీరు ఆయిల్ ఇష్టం అయితే ఆయిల్ అయితే వేసుకోండి, లేదా బటర్ కానీ గీ కానీ ఏదైనా వేసుకోవచ్చు. లేదంటే ఆయిల్ లేకున్నా కూడా పర్వాలేదండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మనకు. ఇంకొక వైపు కూడా ఇలా టర్న్ చేసుకొని ఇలా కొంచెం లైట్గా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నా మొత్తం ఈ రోటీకి అయితే.
ఇలా మనం ప్రెస్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు లోపల దాకా మొత్తం ఒకటే లెవెల్గా కాలుతుంది. మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో కాల్చకూడదు. మనకు పైన చూడడానికి కాలింటుంది, లోపల పిండి ఉంటుంది. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాలింది ఈ రోటీ అయితే. ఇంకా రెడీ అయిపోయింది కదా, ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఒక సైడ్ కాలింది, ఇంకా మరోవైపు అయితే ఇలా టర్న్ చేస్తున్నా ఈ రోటీని. ఇంకా కొంచెం ఆయిల్ని అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నా. ఇంకా మరోవైపు టర్న్ చేసుకొని ఇక్కడ కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా మనకు ఈ రోటీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇంకా మరొక రోటీని అయితే చూపిస్తున్నాను. ఇలా కొంచెం కాలిన తర్వాతే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవాలి. ఇంకా ఇలా మనం పెసలతో చేసుకుంటున్నాం కాబట్టి ఈ రోటీలు కూడా హెల్త్కి చాలా మంచిది. మనం ఎప్పుడు ఒకే రకం రోటీలు కాకుండా ఇలా వెరైటీగా చేసుకోండి. పెద్దలకు కానీ పిల్లలకు కానీ చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా అయితే ఉంటాయి ఇవి మనకు. ఎందుకంటే ఇందులోనే మసాలాలన్నీ వేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి ఈ రోటీ ఇంకా ఒట్టిగానే తినేయచ్చండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పెసలతో మసాలా రోటీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఎప్పుడు రోటీని చపాతీనే కాకుండా ఇలా వెరైటీగా పెసలతో మసాలా రోటీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ breakfast గాను, లంచ్ బాక్స్ గాను, ఈవినింగ్ డిన్నర్ గాను చాలా టేస్టీగా అయితే ఉంటాయండి ఈ మసాలా రోటీలు అయితే మనకు. ఇంకా ఇందులోకి రైతా అయితే చేసుకున్నాం కదా, ఈ రైతాను కూడా పెట్టేసుకున్నాను. చూడండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి ఈ పెసలు మసాలా రోటీ అయితే మనకు. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా రోటీ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.